కస్తూరి చెప్పినట్లుగానే నేను కూడా చేసి చూస్తాను. ఎవరికి తెలుసు, తను వస్తాడేమో.
నిజంగా ప్రభావతి, కేవలం నువ్వొక్కదానివే వాడికి నిజంగా ప్రేమని పంచేది. అర్థం కావడమే లేదసలు. ఈ గోపికలందరికీ అసలేమయ్యిందో ఏమిటో.
అయ్యో నారాయణ, ఈ చిన్నారి కృష్ణుడిపై ఇంత నింద!
ఇదంతా నువ్వే చేస్తున్నావు చిన్నమ్మ, బాగుంది.
అయినా అలా ఎలా అంటున్నారు వీళ్ళంతా?
అదే కదా.
కన్నయ్యకి తెలుసు కదా మా ఇల్లు అందరికన్నా దగ్గరగా ఉందని.
ఆ?
కన్నయ్యకి ఇది కూడా తెలుసు, నేను పొద్దున్న పనికి బయలుదేరిపోతే మధ్యాహ్నం వరకు ఇంటికి తిరిగి రానని.
తను కస్తూరిలాగానే ప్రవర్తిస్తుంది చూడు.
కన్నయ్యకు ఈ విషయం కూడా తెలుసక్కయ్యా, మా ఇంట్లో పుట్టిన పెట్టిన పెరుగు దింపడానికి నిచ్చెన కూడా అవసరం అంతగా పడదు. ఎన్నిసార్లు నువ్వు మా ఇంటికి రాలేదు చెప్పు. ఏం కన్నయ్యా? తనకి ఈ విషయం కూడా బాగా తెలుసు, మా ఇంటి నుండి ఎవరైనా పారిపోవాలనుకుంటే బోలెడన్ని ద్వారాలు కిటికీలు తెరిచుంటాయని. దొంగ ఎటునుంచైనా పారిపోగలడు.
అయినా నువ్వు ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు?
అదే కదా అక్కయ్య, నిజంగా దొంగతనం చేయాలనుకుంటే అందరికన్నా ముందు మా ఇంటికే రావాలి.
మరి ఇదే విషయం గోపికలందరికీ ఎవరు చెప్పగలరు?
మీరేం విచారించకండి అక్కయ్య, నేను పొద్దున్న పనికెళ్ళినప్పుడు అక్కడ అందర్నీ పట్టుకొని బాగా అర్థమయ్యేలా చెప్తాను. దీనికి మధ్యాహ్నం అంతా అక్కడే ఉన్నా పర్వాలేదు. అక్కయ్య, మీకు అక్కడి నుంచి ఏమైనా తేవాలా?
నాకేమక్కర్లేదు, ఏమొద్దులే.
సరే అక్కయ్య, వెళ్ళొస్తాను. పొద్దున్నే వెన్న తీసి తిన్నగా సంతకే వెళ్ళిపోతా. ఇంట్లో ఎవ్వరూ ఉండరు. నారాయణ నారాయణ. సరేనా కన్నయ్య, సరేనా?
ఇవాళ కాస్త విచిత్రంగా మాట్లాడిందేంటి? అసలు అందరి గోపికలకి ఏమైందో ఏంటో. అందరూ కలిసి నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నారు. ఈ వెన్నెక్కడ పెట్టాను?
కన్నయ్య, విన్నావా?
ఆ అన్నా, పొద్దున్నే చిన్నమ్మ సంతకు వెళ్తోంది వెన్న తీశాక.
ఖచ్చితంగా నిన్ను మాయ చేయడానికి కస్తూరి బాగా చెప్పి పంపించినట్లుంది తనని.
అలా అయితే రేపు ప్రభావతి చిన్నమ్మ ఇంట్లో వెన్న రుచి చూడాల్సిందే మరి.
ఏదైతే నువ్వు అవకాశం అనుకుంటున్నావో అది ఒక పథకం కన్నయ్య. అందరూ పూర్తిగా సిద్ధపడి నీకోసం ఎదురు చూస్తూ ఉండుంటారు.
అయితే మనం కూడా పూర్తిగా సిద్ధపడే వెళ్దామన్నా.
బెల్లం పెరుగా? ఒక్కసారి రుచి చూడు నువ్వు, కొద్దిగివ్వు.
వద్దొద్దు, ఇది మీ అందరి కోసం కాదు.
మరి ఎవరి కోసం?
ఇది నేను కన్నయ్య.
హా?
అంటే నా ఉద్దేశం, ఇది కన్నయ్యని పట్టుకోవడం కోసం చేసింది. తనకిది చాలా ఇష్టం కదా. దీంతో మనం చూపిన లోభం వల్ల తను చిక్కుకుంటాడేమో. ఒకవేళ ఈ పెరుగు తినకపోతే వచ్చి మాత్రం లాభమేముంది? అందుకనే చాలా ప్రేమతో తయారు చేశాను, తన కోసమే.
ఇప్పుడు కూడా సమయం మించిపోలేదు. నా మాట విను కన్నయ్య.
అన్నిటికంటే ముందు బయట ద్వారాలన్నీ మూసేయండి.
హ.
ఆగు ప్రభావతి, అన్ని దీపాలు వెలిగించకు. తక్కువ వెలుగులో దాక్కుని తన కోసం ఎదురు చూడడం చాలా సులభమవుతుంది.
అక్కడ అందరూ మన కోసం ఎదురు చూస్తూ ఉండుంటారు. అందువల్ల మనం కూడా ఎలాంటి పథకం తయారు చేయాలంటే మనల్ని ఎవ్వరూ పట్టుకోకూడదు.
కన్నయ్యని పట్టుకోవాలంటే అందరం చాలా అప్రమత్తంగా ఉండాలి.
ఒక దారి గుండా అందరం బయటకు రావడం అసంభవమైన పని. అందరూ వేరువేరు కక్షల్లోకి వెళ్ళి అక్కడున్న దారుల్లోంచి పారిపోదాం.
వారు ఏ ద్వారం నుంచైనా కిటికీ నుంచైనా పారిపోగలడు. అందుకనే లోపలికి వస్తాడన్న అనుమానం ఉన్న ప్రతి చోట మనలో ఎవరో ఒకరు కాపలా కాస్తారు.
మధు, నువ్వు పెద్ద గదిలోంచి గవాక్షకు నుంచి బయటకు వెళ్ళిపోవాలి.
అలాగే.
జానకి, కస్తూరి, మీరిద్దరూ ఈ తాడు తీసుకొని పెద్ద ద్వారం దగ్గర ఉండండి.
ఉజ్వల, నువ్వు గదిలోని పూజా మందిరంలోకి గవాక్షం నుంచి బయటకు పోవాలి.
సుమతి, అత్తమ్మ, మీరు పూజ గదిలో ఎదురు చూస్తూ నిలబడండి.
అన్నా, మీరు వంటగదిలోని గవాక్షం నుండి పారిపోవాలి.
ఇంకా వంటగది బాధ్యతనైతే నీకిస్తున్నాను సావిత్రి.
కన్నయ్య, మరి నేను?
నువ్వు అన్నిటికన్నా సరళమైన దారిలోంచి బయటకు వెళ్ళిపోవాలి వసంత, ముఖ్య ద్వారం నుంచి.
ఇక ప్రధాన ద్వారం బాధ్యత నాది. ప్రతిసారి కన్నయ్య అక్కడి నుంచి కదా వెళ్ళిపోతున్నాడు.
ముఖ్య ద్వారం నుంచా? వద్దొద్దు, నా వల్ల కాదు.
నువ్వేమీ గాబరా పడకు వసంత, నేను నీతోనే ఉంటాను.
ఈసారి తను తప్పించుకునే ప్రతి అవకాశం సమాప్తం.
సులక్షణ, మరి నేనేం చెయ్యాలి?
మరి శ్రీదామ ఎక్కడి నుంచి పారిపోతాడు కన్నయ్య?
తన ఇంట్లోంచి పారిపోవలసిన అవసరం ఏముందన్నా? అక్కడే ఎక్కడో దాక్కుంటాడు.
వెన్న కుండల దగ్గర కనిపించకుండా కూర్చో. కన్నయ్య వెన్న దొంగలించడానికి రాగానే వెంటనే పట్టుకోవాలి.
వా,
ఆహా,
వా, ఏం పథకం తయారు చేశావు?
ఏం పథకం తయారు చేసావు!
వా!
ఆహా, ఏం పథకం వేశావు కన్నయ్య.
ఆహా, ఏం పథకం వేశావు?
కానీ ఎలాంటి సమస్య ఉండదు కదా కన్నయ్య?
లేదు, మనందరం జాగ్రత్తగా ఉంటాము.
మనమందరం అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. ప్రభావతి, నీ దగ్గర గంటలున్నాయి కదా,
ఆ
వెళ్ళు తీసుకోనరా.
ఇప్పుడే తెస్తాను. ఇదిగో గంటలు.
దీన్ని వెన్న కుండకి కట్టేయ్. ఎందుకంటే కుండని ముట్టుకోగానే ఇవి మోగుతాయి. దాంతో మనకి సూచన వస్తోంది. గంటలు మోగగానే అందరూ నారాయణ మంత్రం జపం మొదలు పెట్టండి. ఎందుకంటే మనం తన మాయాజాలంలో పడిపోకుండా ఉండడానికి.
నారాయణ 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 నారాయణ.
నువ్వు ఎందుకింతలా భయపడుతున్నావు?
మిగతా గోపికలతో పాటు అక్కడ అమ్మ కూడా ఉంటుంది కదా, పట్టుబడిపోతే?
ఎవ్వరినీ పట్టుకోలేరు వాళ్ళు, నేనున్నాను కదా.
అవును, ప్రతిసారి పట్టుబడ్డాక కూడా ఎలా తప్పించుకుంటావు? హా, అదెలా సాధ్యం నీకు? ఈ గోపికలందరూ నిన్ను చూస్తూ ఉండిపోతారు, నువ్వు ఆనందంగా బయటకు వచ్చేస్తావు.
ఇప్పుడు వీళ్ళకి ఏమని జవాబివ్వను?
ఏదో రహస్యం ఉంది కన్నయ్య, అదేంటో నిజం చెప్పు.
ఆ రహస్యమంతా ఈ నెమలి మకుటం, దీని చమత్కారమే ఇదంతా. అందరూ ఈ అందమైన నెమలి పించాన్ని చూస్తూ ఉండిపోతారు. దాంతో నేను తప్పించుకుని వచ్చేస్తాను.
అయితే నేను కూడా నెమలి పింఛం పెట్టుకొని వస్తాను కన్నయ్య, నీతో పాటు.
భలే ఆలోచించావు వసంత. ఇవాళ అందరూ నెమలి పింఛం ధరించి వెళ్దాం.
మీరు మీ స్థానాల్లోకి వెళ్ళి దాక్కోండి.
ఎప్పుడొస్తాడో కన్నయ్య.
ఇటు చూడండి అందరూ, అచ్చం కన్నయ్యలాగే ఉన్నాను కదా.
కన్నయ్య, నేను కూడా అచ్చం నీలాగే ఉన్నాను కదా? ఆ, మనం అందరం కూడా.
ఆ మనందరం కూడా.
Krishna Krishna Hare Krishna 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 Murali Manohar Krishna Gopala Govinda హే దామోదర.
నువ్వు చెప్పింది నిజం కన్నయ్య. ఎదురు చూసి చూసి తమ ఇళ్లకు వెళ్ళిపోయినట్లున్నారు వాళ్ళంతా. కానీ ఇంత చీకటిగా ఎందుకుంది? తెలీదు. అమ్మ అసలు చీకటిగా ఉంచదెప్పుడు.
కన్నయ్య, ఇప్పటికీ సమయం ఉంది, వెళ్ళిపోదాం పదా.
ఏం కాదు అన్నా, మీరు పాలు పెరుగు వెన్న వెతకండి. అందరూ కొద్దిగా త్రాగి తింటే కాస్త శక్తి వస్తుంది. అప్పుడు వెన్న భోగం చేసుకుందాం.
కన్నయ్య, నువ్వు కూడా తిను.
నేను తినేదానికోసమే వెతుకుతున్నాను ఉజ్వల.
గుర్తుంది కదా మనం ఏం నిర్ణయించుకున్నామో? పారిపోవాల్సి వస్తే అదే విధంగా పరిగెత్తాలి.
రండి, ఇది తిని చూడండి. ఇందులో పెరుగు బెల్లం ఎలాగో ఉన్నాయి, దాంతోపాటు బోల్డ్ ప్రేమ కూడా ఉంది ఇందులో.
ఇప్పుడు ఆనందంగా ఉంది కన్నయ్య. వెన్నతో పాటు మిఠాయి కూడా దొరికింది.
అది అక్కడ. నీకెలా తెలిసింది అమ్మ బెల్లపు పెరుగు తయారు చేసుంటారని?
చాలా పెద్ద కథ ఇది, తర్వాత చెప్పుకుందాంలే. ముందు ఇదంతా పూర్తి చేయండి, ఆ తర్వాత మనం త్వరగా వెళ్ళిపోవచ్చు.
కానీ వెన్న తినకుండానే ఎలా వెళ్ళగలను చెప్పు బలరామా?
నా ఇంట్లో పైన వేలాడదీసిన వెన్నకుండ దింపడానికి ఎత్తైన బల్ల స్తంభం వెనకాలే ఉంది.
ఇవాళ పర్వతం ఏర్పడాల్సిన అవసరం లేదు. కన్నయ్య, గంటలు చెప్పాను కదా ఇదో పథకమని. పద ఇక్కడి నుంచి.
నువ్వేమీ చింతించకన్నా, ఇదేమీ మోగదులే. చూడండి గంటలు, ఇప్పుడు అస్సలు మ్రోగకండి. దయచేసి ఉట్టిలోంచి కుండను దింపనివ్వండి.
తమ ఆజ్ఞ ప్రభు.
కన్నయ్య జాగ్రత్త.
రండి రండి, అందరూ రండి.
కన్నయ్య, ఇందులో వెన్నె ఉందో లేదో ఈ చీకట్లో ఏమీ తెలియడం లేదు. ఒక గవాక్షాన్ని తెరిచి వస్తాను. అమ్మ కూడా ఇక్కడే ఉంది, అది పెద్ద కర్రతో సహా.
అయినా నేను ఎవరికీ భయపడను, కానీ పరిస్థితే అలాంటిది. పద కన్నయ్య, త్వరగా పారిపోదాం.
అయినా ఇప్పుడు ఎలాగో లోపలికి వచ్చాం, కుండ కూడా దింపుకున్నాం. మరి వెన్న తినే వెళ్దాము, సరేనా? అయినా వీళ్ళిద్దరూ పడుకున్నారు కదా. అందరూ భయపడకుండా వెన్నని ఆనందంగా ఆస్వాదించండి. నెమలి పింఛం ఉంది కదా, ఏమి కాదులే. వద్దని చెప్పాను కదా, అయినా ఎందుకు మోగావు?
క్షమించండి ప్రభు, మీకు నివేదన చేస్తే మేము ఎల్లప్పుడూ మ్రోగుతాం కదా. అలవాటులో పొరపాటు, అందుకే మోగాను.
ఇప్పుడేం చేద్దాం కన్నయ్య?
పారిపోండి.
అదిగో కన్నయ్య,
అదిగో కృష్ణుడు.
అదిగో కన్నయ్య,
కన్నయ్య,
కన్నయ్య వెళ్ళిపోతున్నాడు.
కన్నయ్య అక్కడున్నాడు.
కాదు, ఎక్కడున్నాడు కన్నయ్య?
అరే అక్కడ చూడు,
అరే కన్నయ్య ఎక్కడున్నాడు?
నేను ఇక్కడున్నాను. కృష్ణ,
మళ్ళీ తన మాయాజాలాన్ని ప్రయోగిస్తున్నాడు.
నారాయణ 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 నారాయణ.
కన్నయ్య చిక్కుకున్నాడు. కన్నయ్య నెమలిపించం మనకి అండగా నిలిచింది.
కానీ తనకెవరు అండగా ఉంటారు?
ఇవాళ నువ్వు మాకు దొరికేశావు కన్నయ్యా.
నువ్వు బెల్లంతో పెరుగు చేసావు కదా చిన్నమ్మ, అది చాలా రుచిగా ఉంది.
నిజంగానా?
జాగ్రత్త ప్రభావతి, తన వలలో చిక్కుకోకు.
ఆ. నారాయణ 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 నారాయణ
తన కళ్ళల్లోకి అస్సలు చూడొద్దు, తనని ముట్టుకోవద్దు కూడా.
చిన్నమ్మ, నువ్వు నన్ను తాకకపోతే మరి నన్ను ఎలా పట్టుకుంటావు?
ప్రభావతి, నారాయణుడి నామం జపించు, వెంటనే పట్టుకో.
నారాయణ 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 నారాయణ.
ఇప్పుడు కన్నయ్యని తీసుకొని తిన్నగా యశోద గారి దగ్గరికి వెళ్ళు. మేము తర్వాత నీ దగ్గరికి వస్తాం. అందరం కలిసి వెళ్తే యశోద గారు అనుకుంటారు కన్నయ్యకి వ్యతిరేకంగా ఏదో పథకం వేస్తున్నామని.
ఇంకా నిలబడి ఉన్నావేంటి ప్రభావతి? తీసుకెళ్ళు.
నీ వెన్న మొత్తం వాళ్ళు తినేశారు. కేవలం వెన్నే కాదు, పాలు పెరుగు అన్నీ తినేశారు.
ఆలోచించు, వ్యాపారికి ఏం చెప్పాలనుకుంటున్నావు? కన్నయ్యని ఆపి తీరాలి ప్రభావతి.